Megastar Chiranjeevi ఆయన ఒక శిఖరం, మనందరికీ తెలుసు. ఆయన ఒక ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తుకెదిగినటువంటి వ్యక్తి. ఆయన గురించి మనం మాట్లాడాలన్నా మన స్థాయి కూడా సరిపోదు. ఆయన నేను ఎవరెస్ట్ శిఖరం అని ఎందుకన్నానంటే ఆ శిఖరాన్ని ఎవరెత్తాలన్నా అంత ఎక్కాలన్నా అంత ఈజీ కాదు. అంతేకాకుండా ఆ దాంట్లో ఉండేటువంటి ఎంత చల్లదనం ఉంటుందో అంతే చల్లదనం మెగాస్టార్ చిరంజీవి గారిలో కూడా ఉంటుంది. ఎందుకంటే ఏ కష్టాన్ని చూసినా, ఎవరి ఏ బాధను చూసినా ఆయన కరిగిపోయేటువంటి మనస్తత్వం. దాని నుంచి వచ్చినవే అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు, బ్లడ్ బ్యాంక్ కావచ్చు, I bank కావచ్చు, సీసీటీ ద్వారా ఎంతోమందికి ఎన్నో ఆక్సిజన్ సిలిండర్లు కావచ్చు, ఎంతోమంది జీవితాలు నిలబెట్టారు. అంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన మనిషిగా మనిషిని ఆదుకునేటువంటి మనస్తత్వం మనందరికీ తెలుసు. అయితే ఆయన మీద ఎప్పటి నుంచో, ఆయన చెప్పాలంటే ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చినటువంటి మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన్ని చాలామంది ఎన్నో రకాలుగా తొక్కేద్దాం, ఇష్టం వచ్చినట్టు ఆయన ఏదో ఒకటి చేసేద్దాం అనేటువంటి కార్యక్రమాలు చేసుకుంటూనే వచ్చారు. అవన్నీ కూడా ఆయన తన కింద ఆయన పునాదుల్లో రాళ్ళు వేసుకున్నట్టు వేసుకుని అవన్నీ ఆయన చాలా జాగ్రత్తగా తన జీవితాన్ని ఈ స్థాయి వరకు తీసుకొచ్చుకున్నారు. ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. అది సినిమా ఇండస్ట్రీనా, బయట ఇండస్ట్రీనా, ఏ ఇండస్ట్రీనే అయినా సరే కానివ్వండి, ఆయన ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్గా మనం కూడా ఒక మెగాస్టార్ల కష్టపడి నిలబడాలి, పది మందికి ఉపయోగపడాలి అనేది ఆయన ద్వారానే చాలామంది మనం తీసుకున్నటువంటి. అయితే ఇది ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువైపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా రీసెంట్గా సోషల్ మీడియాలో కొంతమంది ఒక వర్గం అదే పనిగా మెగాస్టార్ చిరంజీవి గారికి రాజ్యసభ వస్తుందో, లేదంటే కేంద్ర మంత్రి అవుతారో, లేదంటే ఇంకొకటి అవుతారో అని చెప్పి రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్తున్నారు, ఒక మంచి శుభవార్త వస్తుంది అని చెప్పి మెగా ఫ్యాన్స్ కొంత సంబరాలు చేసుకుంటూ, I mean ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు పెట్టుకుంటుంటే దానికి ఎందుకు ఇవ్వాలి చిరంజీవి ఇది, చిరంజీవి అది, ఇంకొకటి ఇది, ఆ ఫ్యామిలీ ఇది ఇది అనుకుంటా వాళ్ళ పర్సనల్ విషయాల్ని, అనేకమైనటువంటి విషయాల్ని అంటే విషం చిమ్ముతూ ఆయన మీద, అంటే ఎక్కడ ఆయనకు వచ్చేస్తుందో, ఎక్కడ మంచి పేరు వచ్చేస్తుందో, ఇంకా ఎక్కడెక్కడ ఆయన ఇంకా ఎదిగిపోతారో, మన వాళ్ళేమో ఇంకా ఎక్కడెక్కడ ఉంటున్నారు, తాగుతూ తిరుగుతూ ఇక్కడెక్కడ ఈ పరిస్థితిలో ఉన్నాయి, ఆయనకి మంచి పేరు వచ్చేస్తే వీళ్ళకి ద్వేషం బాగా పెరిగిపోతుంది. అందుకే ఏం చేయాలో తెలియక సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు వాగుతూ వాళ్ళ కడుపు నింపుకుంటున్నటువంటి పరిస్థితి. దాంట్లో కొన్ని సోషల్ మీడియాలో ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్లో ఒక ఛానల్ వాళ్ళైతే ఒక లేడీ జర్నలిస్ట్ గతంలో కూడా చిరంజీవి గారు జనసేన పార్టీ అటు పిఆర్పీనే జనసేన పార్టీగా రూపాంతరం చెందిందని ఒక మాట అంటే దాని మీద కూడా ఆ అక్కసు, ఆమె జర్నలిజం అదేం జర్నలిజమో నాకైతే తెలియలేదు, కానీ ఆ సైకో లక్షణాలన్నీ కూడా అక్కడ చూపించేసింది ఆవిడ. సరే అక్కడితో వదిలేద్దాం, సరే అక్కడితో వదిలేశారు అనుకుంటే మళ్ళీ ఇంకొక ఒక అజ్ఞానుని తీసుకొచ్చి దాసరి అజ్ఞాన్ అని చెప్పేసి ఆడి పేరు వేరేలేండి, ఆడికి ఏ ఏమీ ఉండదు. ఆడికి మె ఓన్లీ మెగా ఫ్యామిలీ మీద విషం చిమ్మటమే, దాని ద్వారా వచ్చేటువంటి డబ్బులతో అశుద్ధం తినటం కోసం చేసేటువంటి పని తప్ప ఇంకొకటి వాడికి జీవితమే లేదు, వాడికి బ్రతుకే లేదు. ఆ ఫ్యామిలీతో తిడతంతోనే వచ్చేటువంటి డబ్బులతోనే వాడు తింటున్నాడు, వాడి కుటుంబంలో వాడి పిల్లలు, వాడి భార్య, లేదంటే వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా తిని బ్రతుకుతున్నటువంటి వ్యక్తులు. ఇంకా వేరే వాడికి జీవితమే లేదు, వాడు బ్రతకలేడు. ఆ ఫ్యామిలీ పేరు చెప్పకుండా వాడు జీవితంలో పనికిరానటువంటి ఒక దరిద్రమైనటువంటి బిహేవ్ వ్యక్తిత్వం వాడిది. అందుకనే ఆయన్ని కూర్చోబెట్టుకుని ఆ ఛానల్స్ కూడా కొంచెం తాగుతూ తూగుతూ, రీసెంట్గా కుబేరా సినిమాకి సంబంధించినటువంటి సక్సెస్ మీట్లో చిరంజీవి గారు అటెండ్ అయితే ఆయన అందరితో కలుపుగోలుతనంతో ఉంటారు. డెఫినెట్గా మనందరికీ తెలుసు, ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి. అంటే డెబ్బై ఏళ్ళ ఈ వయసులో కూడా నేను ఇంత ఎనర్జెటిక్గా ఉన్నాను, రేపటి తరానికి కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి తరానికి దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోండి అని ఆయన చెప్పకనే చెప్పే విధంగా, ఆయన ఆయన వ్యవహార శైలి చెప్పే విధంగా అందరితో కలుపుగోలుతూ సరదాగా జోకులేస్తూ ఇంకొకటి చేస్తూ చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు. దాంట్లో తప్పులు తీసుకుంటూ ఈడెవడో తాగుతూ తూగుతూ ఇంత దిగజారిపోవాలా బాస్ అని చెప్పి పెట్టాడు ఒక టైటిల్. తాగుతూ తూగుతూ అంటే నిజంగానే నిజంగా చిరంజీవి గారు ఆ తాగు వచ్చారని చెప్పి ఆడు చెప్తున్నటువంటి మాటల ద్వారా అర్థమవుతుంది. వీడికి ఎలా తెలుసు? వీడేమన్నా నోట్లో దూరి వాసన చూసి చెప్పాడా? వీడెంత, వీడి బ్రతికెంత? నీలాంటి వాళ్ళని చిరంజీవి గారు ఎంతోమంది ఎన్నో చూసున్నారు. నీ బాబులు మీ తాతలు లాంటి వాళ్ళ వల్లే కాలేదు చిరంజీవి గారి ఇంటుకు కూడా పీకటం. వీడెంత, వీడి బ్రతికెంత? ఈ ఛానళ్ళు వాడు ఇద్దరు కూర్చోబెట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది నిజంగా వీళ్ళ సమాజంలో ఒక చీడ పురుగుల కన్నా దారుణమైనటువంటి వ్యక్తులు. ఆ ఛానల్ ఎవరికి సపోర్ట్ చేస్తుందో మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆ ఛానల్ ఓపెన్ చేసుకుని చూసుకుంటే అర్థమైపోతుంది వాళ్ళ వెనకాల ఎవరున్నారు అనేది వాళ్ళకైనా తెలియాలి. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తిరిగిపోగానే ఏది ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే రకాలు చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తుల్లో ఇంకొకళ్ళు అనుకోవచ్చు. అంటే వీళ్ళకి ఇంకొక పని లేదా, లేదంటే ఇంకొక బ్రతకటం చేతకాక ఇలా మెగా ఫ్యామిలీ మీదే వాళ్ళని వాళ్ళ మీద విషం చిమ్ముతూ అక్కసు కక్కుతూ బ్రతుకు తెరువేనా, ఇంక వేరే బ్రతుకు వీళ్ళకి చేత కావట్లేదా అనిపించేలా ఉంది. ఆ అజ్ఞాన్ అనేవాడు నిజంగా గతంలో చరణ్ గారిని లేదంటే ఇంకొకళ్ళని మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ గారిని అందరినీ ఇష్టానుసారం మాట్లాడుతూ వాడు జీవనోపాధి అంతా కూడా దాని మీదే సంపాదిస్తున్నాడు. లేకపోతే దాసరి ఆ అజ్ఞాన్ అనే వేడు అసలు ఎవరికీ తెలియదు. అలాంటోడిని కొంతమంది కావాలని మేపుతున్నారంటే డబ్బులు ఇచ్చి దానికి ఇష్టపడి ఆ సైకో లక్షణాలు ఆడు చెప్పేటువంటి తప్పులన్నీ అని తెలుసు, అయినా కూడా వాడిని కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తున్నారంటే ఆలోచించాలి. ఇంకా చిరంజీవి గారి స్థాయి ఏంటి, వీళ్ళ స్థాయి ఏంటి? నీలాంటి వాళ్ళు ఎంతోమంది ఎన్నో కుట్రలు చేసి ఆయన ఎన్నో ఇబ్బందులు పెడదామని చూసినా ఆయన దాని వాటినే పునాదులు వేసుకుని నిర్మించుకున్నటువంటి వ్యక్తి. మీరు ఇలాంటి వాళ్ళు ఎన్ని చేసినా సరే ఆయన చెప్తున్నా కదా, కాలి గోటికి ఉన్నటువంటి హెడ్ కూడా అవసరం లే, కాలి గోటికి ఉన్నటువంటి దుమ్మును కూడా ఏమీ పీకలేరు. మీ స్థాయి ఏంటో తెలుసుకుంటే మంచిది. ఎంతకన్నా మీకు బ్రతుకు లేదు, మీ మాకు ఇదే బ్రతుకు తెరువు అంటారా, ఇది కంటిన్యూ చేసుకోండి. మిమ్మల్ని చూసేవాడు చూసుకుని ఉంటాడు, పట్టించుకోవాల్సినంత అవసరం కూడా లేదు. డెఫినెట్గా మెగాస్టార్ అనే వ్యక్తి ఎప్పుడూ ఎవరెస్ట్ శిఖరమే. దాన్ని ఎక్కాలంటే ఒక అర్హత ఉండాలి. దాని మీద ఏమన్నా తోక జాడిస్తే దాని పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరెస్ట్కి వెళ్ళొచ్చిన వాళ్ళు వాళ్ళని వెళ్ళొచ్చిన వాళ్ళని అడిగి అడిగి చూడండి, టచ్ చేసిన వాళ్ళని అడిగి చూడండి. మెగాస్టార్ అనే ఒక శిఖరం మీద మీరు వేసేటువంటి అంటే మీరు చిమ్మేటువంటి విషం డెఫినెట్గా అది పనికిరాదు. ఆయన శివుడు, డెఫినెట్గా ఆయన మీలాంటి వాళ్ళు ఎన్నో ఎంతోమంది విషయాన్ని ఆయన కంఠంలో దాచుకున్నటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడాలంటే మీ స్థాయికి సరిపోకపోయినా మీకు అదే బ్రతుకు తెరువు అనుకుంటే, ఆయన చాలాసార్లు చెప్పారు, అదే బ్రతుకు తెరువు అనుకుంటే బ్రతకండి. రోడ్ల మీద ఎన్నో బతుకుతున్నాయి, మీరు కూడా అదే దాంట్లో బ్రతకచ్చు. ఎందుకంటే ఆయన పేరు తీయకుండా మీరు బ్రతకలేరు కాబట్టి అదే బ్రతుకు తెరువు కాబట్టి బ్రతకండి, అంతే.